నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల శాఖ అధ్యక్షుడు ఆదిత్య ఆధ్వర్యంలో గొల్లగూడెం గ్రామంలో గ్రాడ్యుయేట్ M.L.C గా డాక్టర్ చిన్న మైల్ అంజి రెడ్డి, విజయం సాధించిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన దొంగ హామీలను పట్టభద్రులు తిరస్కరించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు దర్జీ సుధాకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు అంబదాస్, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు వీర కృష్ణారెడ్డి, గొల్లగూడెం గ్రామ ఉపసర్పంచ్ శ్రీశైలం, మండల ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్, కార్యదర్శి శేఖర్, మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు భరత్, యువర్ మోర్చా అధ్యక్షులు ప్రశాంత్, జిల్లా సీనియర్ నాయకులు హరీష్, జగన్నాథ్ రెడ్డి, సుభాష్, నాగరాజు, అనిల్, నవీన్, శ్రీకాంత్, కాశీనాథ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
యావత్ తెలంగాణ కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తుంది. ఈ గెలుపు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ గవర్నమెంట్కి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు, దొంగ హామీలకు చెంపపెట్టు వంటిది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గెలుపుతోనే కౌంట్ డౌన్ మొదలైంది. ఖచ్చితంగా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సదాశివపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఒకటే మాట చెప్తా ఉన్నాం, ప్రతి గ్రామం మీద కూడా కాషాయ జెండా రెపరెపలాడించడమే మా లక్ష్యం అని చెప్పి, ఆ లక్ష్యం ఆ విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఎమ్మెల్సీ గారితో పాటు, ఎంపీ గారితో పాటు గ్రామానికి, మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి కూడా తీసుకొని వచ్చి వాళ్ళ ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు తీర్చే విధంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము పనిచేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ అధ్యక్షునికి మరియు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క సీనియర్ నాయకునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.